నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా పద్మావతి.
గురుగారు, మనకి మీరు రీసెంట్గా జరిగిన ఏదైతే సన్మాన సభ ఉందో, కల్కి అవతారం గురించి ఏదైతే సభ పెట్టారో, మరి ఆ సభకి మీరు కూడా వెళ్ళడం జరిగింది. అక్కడికి పెద్ద పెద్ద మనకి పెద్ద ఇప్పటి వరకు మనకి ఎంతో పూజలుగా ఉంటున్న ఎంతోమంది గురువులు కూడా వచ్చారు, అందరూ ఆసీనులు అయ్యారు. మరి అక్కడ జరిగిన ఆ పురస్కారం వీడియో చూసిన తర్వాత మాకు కూడా చాలా సంతోషం అనిపించింది. అయితే అందులోని మనకి తిరుమల దేవస్థానంలోని అన్నమయ్య కీర్తనలు పాడే శోభరాజు గారు కూడా రావడం జరిగింది. స్వయంగా ఆమె కల్కి భగవానికి ఒక కొత్త పాట అనేది ఆమె పునరుద్ధరించడంతో పాటు పాడడం కూడా జరిగింది ఆ స్టేజ్ మీద. అది కూడా మేము అందరం చూసాము. అయితే ఇక్కడ నాకు డౌట్ ఉందండి. అయితే ఆమె మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమన్నారంటే, కల్కి భగవాన్ అవతారం ఆల్రెడీ భూమి మీదకి వచ్చేసింది, నైన్టీన్ ఇయర్స్ అవుతుంది ఆల్రెడీ మన భూమి మీద అది జరిగి, ఇప్పుడు అది అంతమైపోయే దశలో కూడా ఉంది, ఇదే చివరి భాగము, ఇక నుంచి మనకి సత్యయుగం అని అనేసి అంటున్నారు. అంటే సైంటిఫికల్గా చూస్తే కొంతమంది ఏమని లెక్కలేసి చెప్తున్నారు, అది కాదు ఇంకా ఉంది అంతం అనేది, మేబీ మన పిల్లల పిల్లలు మన వాళ్ళు ముత్తాతలు కూడా మనకి వెళ్ళిపోయే అవకాశం ఉంది, మనకి ఇంకా జనరేషన్ అనేది ఇప్పుడప్పుడే కాదు అని అనేసి చెప్తున్నారు సైంటిఫికల్గా. కానీ ఇక్కడ ఈవిడ చూస్తే ఇదే చివరి దశ, ఇంకా అయిపోయింది, ఇక్కడ నుంచి సత్యయుగమే అని అనేసి అంటున్నారు. ఏంటి అసలు సైంటిఫిక్గా నమ్మాలా లేకుంటే ఆధ్యాత్మిక పరంగా నమ్మాలా అసలు?
శోభారాజు గారంటే ఆమె తిరుమల తిరుపతి దేవస్థానం తరపున విద్యార్థి దశ నుంచి కూడా స్కాలర్షిప్స్ పొంది, ఆ తిరుమల తిరుపతి దేవస్థానం అంటే శోభారాజు గారు, శోభారాజు గారు అంటే తిరుమల తిరుపతి దేవస్థానం, వెంకటేశ్వర స్వామి అంటే శోభారాజు గారు, శోభారాజు గారు అంటే వెంకటేశ్వర స్వామి. ఆమె అన్నమయ్య మానస పుత్రిక. అంటే అన్నమయ్య కీర్తనల్ని మొత్తం ఐదు వేల పద్దెనిమిది కీర్తనల పైగా ఎన్ని వేల అయితే ఉన్నాయో అన్ని కీర్తనల్ని కూడా మనకందరికీ కూడా పేద ప్రజలందరికీ మొత్తం ఇంటింటికి అందించినటువంటి గొప్ప మహానుభావురాలు ఆవిడ. ఆవిడ లేకపోతే మనకు అన్నమయ్య గురించి అన్ని పాటలు ఉంటాయా అని అన్నీ తెలియదు అనమాట. ప్రతిదీ కొన్ని వేల లక్షల మంది విద్యార్థులను తయారు చేసి గొప్పగా చేశారు. ఈ సభలో ఆమె రావడం కాదు, నిర్వహించింది ఆమెదే ఆమెదే అది అన్నమయ్యపురం అని హైటెక్ సిటీ దగ్గర హైదరాబాద్లో ఉంటుంది అన్నమయ్యపురం అని, అన్నమయ్య భావన వాహిని వాహిని కేంద్రం అని ఉంటుంది. అక్కడ అమ్మగారు ఏం చేశారంటే కాశీనాథ్ మిశ్రా పండిట్జీ అని చెప్పేసి ఆయన చాలా పెద్ద పేరు, అక్కడ ఒరిస్సాలో భువనేశ్వర్లో ఉంటారు. ఆయన ఒక పెద్ద ఆధ్యాత్మిక గురు. భవిష్య మాలికని ఆయన బేస్ చేసుకొని ఎన్నో నేషనల్ డిబేట్స్లో కూడా వెళ్ళి అన్నీ కూడా ప్రూవ్ చేసి వచ్చారు. అంత ఫాలోయింగ్ ఉంది ఆయనకి. సో ఆయన తర్వాత మనోహర్ దాస్ గారు అని చెప్పేసి బెహ్రా గారిని, ఇలా రామాజీ అని ఒక స్వామీజీని, వీళ్ళంతా కూడా కర్ణాటకలో తపస్సు చేస్తూ ఉంటారు ఆయన గుహలో రామాజీ గారిని, వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆ ఆ ప్రక్రియలోన అందరూ ఉపన్యాసాలు ఇచ్చారు, నేను ఇచ్చాను, అందరికీ చక్కగా సన్మానాలు చేశారు. బాగుంది అక్కడ వరకు. ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే అమ్మగారు శోభమ్మ గారు ఒక అద్భుతమైనటువంటి కల్కి పాట రాశారు. ఆమె లైఫ్లో ఎప్పుడైనా సరే ఆమె నోటు తెరిస్తే వెంకటేశ్వర స్వామి, నోరు అలా కళ్ళు మూస్తే వెంకటేశ్వర స్వామి, అంత dedicated, she had dedicated her life, entire life to Lord Balaji's service అనమాట. అంత అద్భుతమైన భక్తురాలు. అటువంటి ఆవిడ నిజంగానే ఈ కాశీనాథ్ పండిట్ మహారాజ్ గారు రావడం వల్ల ఆయన కల్కి అవతారం గురించి ఆయన ప్రచారం చేస్తారనమాట. అయితే ఆయన చెప్పేవన్నీ నగ్న సత్యాలు. ఎలా అంటే మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పినటువంటి కాలజ్ఞానము, ఈ కాశీనాథ్ మహారాజు గారు చెప్పిన భవిష్యమాలిక ప్రకారం రెండు సమానమైనవి అనమాట. సమానం అవడం. ఆ తర్వాత మల్లిక అని చెప్పి దుబాయ్లో డాక్టర్ అనమాట, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్. ఆమె పంతొమ్మిది సంవత్సరాలు అయిందమ్మా కల్కి పుట్టి అని చెప్పి వీళ్ళ మన శోభమ్మ గారికి చెప్పడం. ఇలా శోభమ్మ గారు అన్నమయ్య, అన్నమయ్య అంటే ఎవరు? స్వామివారి యొక్క కత్తే అన్నమయ్యగా జన్మించారు, విష్ణుమూర్తి యొక్క కత్తే వెంకటేశ్వర స్వామి అవతారంలో. కాబట్టి ఇప్పుడు మనం కాలప్రమాణం కనుక తీసుకుంటే వ్యాస భగవానుడు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కలియుగం ఉంది అని రాశారు కలియుగ భవిష్యోత్తర పురాణంలో. అయితే మిశ్రా గారు ఏం చెప్తారంటే, పండిట్ కాశీనాథ్ మిశ్రా గారు, ఈ కలియుగం కలికి అవతారం వస్తాడు, కానీ ఎప్పుడు వస్తాడన్నది రాయలేదు. ఎప్పుడు ఎండింగ్లో వస్తాడా, స్టార్టింగ్లో, ఎండి ఎండింగ్లో అది ఎప్పుడు అంతమవుతుందన్నది రాయలేదు అని అంతా కూడా ఆ వీడియో చూడొచ్చు జనమంతా కూడా. తర్వాత ఈ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పిన దాని ప్రకారము మనకి పంతొమ్మిది వందల అరవై రెండులో ఫిబ్రవరి నాలుగున ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల మధ్యలో మనకి అష్టగ్రహ కూటమి వచ్చింది. ఓకే, ఇది ఈ తర్వాత అక్కడి నుంచి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఆయన గో అచ్యుతమ్మ గారిని దగ్గర ఉంటూ ఆవులను కాయమని ఆవిడ డ్యూటీ అప్ చెప్తే ఆవులన్నింటిని ఒక పచ్చి పచ్చగడ్డి బయల్లో ఉంచి, బయల్లో దానికి ఒక గిరిగీసి అందులోనే ఉంచి ఉంచి అవి బయటకు వెళ్లకుండా అంత మంత్ర దిగ్బంధనం చేసి అవి రాసుకుంటుంటే ఈయన కాలజ్ఞానం రాసుకుంటా ఉన్నారు. అవి మేస్తూ ఉంటే అవన్నీ కూడా ఆ పుస్తకాలన్నీ ఒక చోట, ఆ తాళపత్ర గ్రంథాలన్నీ ఒక చోట కప్పెట్టేశారు. కప్పెట్టేస్తే దాని మీద ఒక చింత చెట్టు పూ వస్తుంది. ఆ చింత చెట్టుకి సిరిమల్లె పూలు పూస్తుంది. ఈ ఈ యొక్క అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు కందెమల్లాయపల్లిలో బ్రహ్మంగారి మఠంలో ఈ యొక్క గంటలు దాని అంతటికి మోగుతాయి. అప్పుడు పంతులు గారులు వీళ్ళంతా కూడా పారిపోయారు. నిజంగానే మోగిని మోగిన తర్వాత పంతులు గారులు తర్వాత వీళ్ళందరూ కూడా బయటికి జనం పారిపోయారు భయపడి. ఆ తర్వాత ఐదు నెలలకి మనకి సిరిమల్లె పూలు చింత చెట్టుకు పోస్తుందన్నారు, తర్వాత ఐదు రోజులు చనిపోతుందన్నారు. అక్కడి నుంచి కలియుగ ధర్మం కలియుగ అంతం అయిపోతుందని చెప్పారు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు.
ఉమ్. మరి ఇవన్నీ జరిగినాయా అండి?
జరిగినాయి, అందరికీ తెలుసు, ఇవన్నీ కూడా పేపర్లో వచ్చినాయి, అన్నీ వచ్చినాయి, అన్నీ జరిగినాయి.
ఆ.
ఆ రోజు నుంచి కలియుగ ధర్మం మారింది. ఇప్పుడు సంధికాలం నడుస్తుంది పోతులూరి వీరబ్రహ్మేంద్ర కాలజ్ఞానం ప్రకారం. సంధికాలంలో ఇంకా ఇప్పుడు మలి తొలి దశ అయిపోయింది, ఇప్పుడు మలి దశ జరుగుతుంది. Same as it is Pandit Kashinath Maharaj garu Puri Jagannatha Swami వారి గురించి చెప్తూ భవిష్యమాలికలో ఏం చెప్పబడింది, భవిష్యమాలిక కూడా మనకి పురాణాలు లాంటిది అనమాట, ఉపనిషత్తులు లాంటిది. అందులో ఏం చెప్పబడింది, గర్గ సంహిత, మనుస్మృతి, భాగవతంలో పన్నెండవ స్కంధములో ఇరవై నాలుగో అధ్యాయంలో రెండో శ్లోకంలో అని క్లియర్గా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. వచ్చి దీని ప్రకారం ఇంకా ఇప్పుడు కలియుగం ఇంకా నాలుగు వందల సంవత్సరాల దగ్గరే ఉంది, రెండు వేల ముప్పైతో అంతం అవుతుంది, సత్యయుగం ధర్మం మొదలైంది, ఇప్పుడు నాలుగు వందల సంవత్సరాలు ఇంకా అయిపోయింది అనమాట అంతా. ఇప్పుడు రెండు వేల ముప్పైకి కలియుగాంతం అని చెప్పుకొచ్చి వారు చెప్పుకొచ్చారు. ఏంటి దాని గుర్తులు భవిష్యమాలికలో ఏం చెప్పబడింది, పూరి జగన్నాథ స్వామి గుడి మీద ఉన్నటువంటి జెండా పడుతుంది అన్నారు నేల మీదకి.
ఎక్కడ పడుతుందండి? ఓకే.
ఆ చక్రము అలా పడింది, చాలాసార్లు పడింది. ఆ చక్రము అది ఎటు నుంచి చూసినా సరే సముద్రం వైపు నుంచి మన వైపు చూస్తున్నట్టే ఉంటుంది సుదర్శన చక్రం పూరి జగన్నాథ స్వామి కొండ మీద.
అవును.
దాని మీద నుంచి ఈ యొక్క చక్రము ఈ ఈ జెండా అనేటటువంటిది దానికి చుట్టుకున్నప్పుడు ఆ చక్రం కూడా పడుతుంది. ఆ తర్వాత పూరి జగన్నాథ స్వామి గుడిలో ఒక వ్యక్తి మరణిస్తాడు, మరణించాడు. అన్నీ అలా ఆయన కొన్ని కొన్ని గుర్తులు, రక్తం చుక్క, రక్తపు చుక్క పూరి జగన్నాథ స్వామి గుడిలో కనబడుతుంది. ఇవన్నీ కలియుగాంత లక్షణాలట. అవన్నీ జరిగినాయి అని భవిష్యమాలికలో వారు చెప్పుకుంటూ వచ్చారు. చెప్పుకుంటూ వచ్చి ఇప్పుడు ఆయన ఏమన్నారంటే, గు ఈ యొక్క శని భువనేశ్వర్ నుంచి వచ్చారు. శని మనకి ఇప్పుడు మీనరాశిలో ఉంది కాబట్టి ఆ శని మనం మేషరాశిలో వచ్చినప్పుడు చాలా జరుగుతాయి ప్ర ప్రళయాలు అన్నారు. ఆ భూకంపాలు, న్యాచురల్ కెలామిటీస్, డిజాస్టర్స్ ఇవన్నీ జరుగుతాయని శోభమ్మ గారు కూడా, శోభారాజు గారు కూడా అన్నారు. అక్కడ మా మిశ్రా గారు చెప్పిందే శోభమ్మ గారు చెప్పారు. అలాగే ఆ సభ ఇరవై ఆరో తేదీ ఈ యొక్క మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జరిగింది, మొన్నే జరిగింది, నిన్న జరిగితే వెంటనే మనకి మర్నాడు మనకి థాయిలాండ్లో భూకంపాలు వచ్చేసినాయి. కాబట్టి మయన్మార్లో అంటే న్యాచురల్ కెలామిటీస్ ఇంకా జరుగుతాయి. కాబట్టి ఇంకేం చెప్పారు ఆయన, వైరస్ లాంటిది వస్తుంది అన్నారు. ఎప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దాటిన తర్వాత మన కరోనా వచ్చింది కదా రెండు వేల సంవత్సరంలో, అలాంటి వైరసే వస్తుంది, జన నష్టం అపారంగా పోతుంది. కాబట్టి ఈ కలియుగాంతం అంతా కూడా అయిపోతుంది. కాబట్టి ఆయన చెప్పినది ఏంటంటే చక్కగా ధర్మాన్ని నమ్ముకోమన్నారు. అందువలన ప్రజలంతా కూడా శోభమ్మ గారు అదే చెప్పారు. శోభమ్మ గారు వాళ్ళ భర్త గారు అయినటువంటి నంద నందగోపాల్ గారు, ఆ చైర్మన్ అయిన రాజు గారు, వీళ్ళంతా కూడా ఒకటే చెప్పారు అన్నమయ్య భావనా వాహిని తరపున ఏంటంటే అంతా కూడా ధర్మాన్ని నమ్ముకోండి, ఈ ఆస్తులు ఇవన్నీ కూడా కూడా రావు మనకి కూడా, అందువలన అధర్మం చేయొద్దు, నెమ్మదంగా మనం ధర్మాన్ని కట్టుబడి దైవ. ఆయన ఏం చెప్పారు మిశ్రాజీ గారు, పండిట్ కాశీనాథ్ మెహరాజీ గారు, రోజు సూర్యార్ఘ్యం రోజు వదలండి, రోజు కనీసం మూడు సార్లు పోయండి. తర్వాత అనంత మాధవ గోవింద అని ఆ యొక్క శ్రీకృష్ణుని యొక్క నామాలు జపించండి. ఈ దైవనామం వల్లే కలియుగంలో మనందరికీ కూడా మోక్షం వస్తుంది అని చెప్పారనమాట. కాబట్టి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పినట్టుగా అన్నీ జరిగినాయి అమ్మ. ఎలా నటులు రంగుకు ముఖానికి రంగు లిప్స్టిక్లు వేసుకున్న వాళ్ళంతా ఏమవుతారన్నారు ఆయన, రాజ్య పరిపాలన చేస్తారన్నారు. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు అయ్యారు, ఎంజీ రావు గారు అయ్యారు, మా గురువుగారు జయలలిత సీఎం అయింది. జయలలిత గారు మేము చదువుకున్నప్పుడు రోజుల్లో మరి మేమంతా కలిసి తిరిగేవాళ్ళం ఆమెతో. సో పవన్ కుమార్ పవన్ కళ్యాణ్ గారు అయ్యారు, తర్వాత కృష్ణంరాజు గారు, కృష్ణ గారు, ఇక మొత్తం ముఖానికి రంగు వేసుకున్న వాళ్ళు వాళ్ళంతా అయ్యారు. ఇక లిప్స్టిక్ వేసుకున్నటువంటి జమున గారు, ఇక మొత్తం అందరూ అయిపోయారు. ఇంక నువ్వే మిగిలావు కాబట్టి నువ్వు కూడా ఫ్యూచర్లో అవుతావేమో. కాబట్టి ఇదొకటి. రెండవది, మన బ్రహ్మం గారు చెప్పినట్టుగా బా అగ్రహారాలన్నీ మాయమైపోతాయని అన్నారు. బ్రాహ్మణులకి చాలా అగ్రహారాలు బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు ఇచ్చారు, అవన్నీ పాపం ఇప్పుడు లేవు, బ్రాహ్మణులకి అగ్రహారాలు పోయినాయి. రెండు. మూడోది, పక్షులు నేల మీద పడిపోతాయన్నారు. అంటే ఈ యొక్క విమానాలు మిషాప్స్ క్రాష్ అయ్యి ఒకటొకటి గుద్దుకోనో లేకపోతే ఏదో ఒకటి లాగా ఏరోప్లేన్స్ అన్నీ కూడా కింద పడిపోయినాయి. ఇలా కొండ గుర్తులతో చెప్పేవారు. తర్వాత పుష్పక విమానం ఆ కాలంలో ఎలా అయితే ఉందో ఆ టెక్నాలజీతో విమానాలు మనం తయారు చేస్తామని చెప్పారు. విమానాలు వెళ్ళి మహిళలంతా కూడా ఉద్యోగాలు చేస్తారు బయటకు వచ్చి అన్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఆడ ఆడవాళ్ళు కొంచెం భ్రష్టత్వం అవుతారు కలియుగాంతానికి వచ్చేసరికి అన్నారు. అలా అవుతూ అక్రమ సంబంధాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ వస్తున్నాయి. కాబట్టి ఇలా బ్రహ్మం గారు ఇది అది అని లేదు, ఇంకా చెప్పినటువంటివన్నీ అన్నీ జరిగినాయి. ఇప్పుడు బ్రహ్మం గారు ఎందుకు చెప్తారు? బ్రహ్మం గారు లాగా ఆ కాలంలో కూడా డూప్లికేట్ కాలజ్ఞానాలు ఉన్నాయి. ఆయన తర్వాత చాలా మంది రాశారు కాలజ్ఞానాలు, అవన్నీ పరిగణలోకి తీసుకోలేదు, ఎవరివి జరగలేదు. బ్రహ్మ ఓన్లీ బ్రహ్మంగారి కాలజ్ఞానం జరిగింది, ఎగ్జాక్ట్గా ప్రతీది జరుగుద్ది. కాబట్టి దాని ప్రకారం మనకి రెండు వేల ముప్పైలో చాలా ప్రళయాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి మనకి ఇంకా ప్రారంభం అవుతుందమ్మా. అందువలన ఇప్పుడు అన్ని ప్రళయాలే, నేను చెప్పేది కాదు ఇది. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవస్థానం వారు కందిమల్లాయపల్లి లో ఆయన వాళ్ళ మనవడైనటువంటి వాళ్ళ వంశస్థులైనటువంటి వ్యక్తితో మనం ఇంటర్వ్యూ చేశాడు మన మణికంఠ. అది కూడా వీడియో మన ఛానల్లో ఉంది. ఆయనే మాట్లాడి స్వయంగా చెప్పారు ఇవన్నీ. తర్వాత రెండవది, ఈయన భవిష్యమాలిక ప్రకారము మన గురువుగారు అయినటువంటి పండిట్ కాశీనాథ్ మహారాజ్ గారు ప్రపంచవ్యాప్తంగా దేశ రాష్ట్రాల వ్యాప్తంగా దేశాలు దేశాలు తిరుగుతూ కల్కి ఇచ్చేశారు. ఇప్పుడు మన శోభమ్మ గారు ఏకంగా, లేకపోతే ఆ రోజు ఎందుకు జరగాల? ఇప్పుడు శోభారాజు గారు ఎప్పుడు వెంకటేశ్వర స్వామి పాటలే పాడేవారు. ఎప్పుడు రా ఆవిడ ఆ రోజు వాళ్ళ స్టూడెంట్స్ చేత పాడిచ్చారు బ్రహ్మాండమైనటువంటి కల్కి పాట ఒకటి రాసి దానికి ట్యూనింగ్ ఆవిడే కట్టి, ఆవిడ చాలా కేర్ఫుల్గా తీసుకుంటారు. అద్భుతమైనటువంటి పాటని ఆవిడ రాసి ఆ కల్కి మా దేవుడు ఆ పాటని జాతికి అంకితం చేశారు. ఆ పాటని అంటే ఎప్పుడు ఆ రోజు ఏమనిపించిందంటే ఎల్లకాలం వెంకటేశ్వర స్వామి ట్రాన్స్ఫార్మ్ అయిపోయాడు. ఇప్పుడు మల్లిక గారు చెప్పినట్టుగా పంతొమ్మిది సంవత్సరాలు చంబల్ల దగ్గర ఆ కుర్రాడు పంతొమ్మిది సంవత్సరాలు అయింది పుట్టి అని చెప్పారు. అవన్నీ కల్కి మహారాజు పుట్టేశాడు, గుర్రం మీద వస్తాడంటే అవన్నీ కోడెడ్ లాంగ్వేజ్లో చూసుకోవాలన్నమాట. నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ఏంటంటే నాకు తెలిసింది, ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ శ్రీనివాసుడిగా మారాడు, ట్రాన్స్ఫర్మ్ అయ్యాడు. తర్వాత ఆ శ్రీనివాసుడే కల్కిగా అన్నమయపురంలో శోభమ్మ గారి చేతుల మీదుగా పాట పాడించుకొని, ఎందుకంటే ఆవిడ ఆస్థాన విద్వాంసురాలు, ఆవిడ ఆవిడే అన్నమయ్య టీటీడీ అంటే ఆమె, అన్నమయ్య కీర్తనలు అంటే ఆమె, అదే అన్నమయ్య మానస పుత్రిక ఆమె. కాబట్టి ఆ విధంగా ఆమె ఆ రోజు పాడిన పాటలో కల్కి అవతారం ఆ రోజు నుంచే స్టార్ట్ అయిపోయింది. కల్కి వచ్చాడు. అక్కడ బయట మాట్లాడుకుంటూ కూడా వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు అన్నారనమాట, సూక్ష్మ రూపంలో కల్కి వచ్చాడని చెప్పి ఆ దుబాయ్ డాక్టర్ అయినటువంటి మల్లిక గారు వాళ్ళంతా కూడా, ఆ కాశీనాథ్ మహారాజ్ గారు వీళ్ళంతా మాట్లాడుకున్నారు. కాబట్టి నేను అనేది ఏంటంటే కలియుగాంతం అంటే ఇలాంటి విపత్తులన్నీ వస్తాయి. ఇలాంటివి ఇవి నెక్స్ట్ రెండున్నర సంవత్సరాల్లో మనకి మేషరాశిలోకి వస్తున్నాడు. మేషరాశిలోకి వచ్చినప్పుడు ప్రమాదమే. ఎవరికైనా చిన్న జ్యోతిష పరిజ్ఞానం ఉన్న వాళ్ళు కూడా చెప్తారు, శని మేషరాశిలో వస్తే అన్ని కెలామిటీస్, యుద్ధాలు, గొడవలు. తర్వాత బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశిలోకి వస్తే రోగాలు ప్రబలిపోతాయన్నారు, కరోనా వచ్చింది, అలాంటి వార క్యాన్సర్ లాంటి వైరస్లు వస్తాయని కాశీనాథ్ మిశ్రా గారు చెప్పారు. కాబట్టి ఈ విధంగా నాకు చాలా సంతోషం వేసింది ఏంటంటే, ఇప్పుడు రాముడిని ఎవరు చూడలేదు కదా, మనందరం రామాయణం చెప్పుకోవడం త్రేతాయుగంలో, కృష్ణుడిని ఎవరూ చూడలేదు. ఆ రాముడే కృష్ణుడు, తత్వాన్ని మనం తెలుసుకోవాలా. ఆ కృష్ణుడే శ్రీనివాసుడు, ఆ శ్రీనివాసుడే ఇక ఈ కలియుగాంతం వరకు దేవాది దేవుడు ఆయనే. కల్కి అంటే వేరే ఎక్కడో పుట్టడు, నాకు తెలిసి నాకు తెలిసింది చెప్తున్నా. పుట్టి మనం అంతా కూడా కోడెడ్ లాంగ్వేజ్లో ఉంటుంది. గుర్రం మీద వస్తాడని, ఎక్కడొస్తుంది తెల్ల గుర్రం అని నేను చూసేవాడిని, కత్తి పట్టుకొని వస్తాడని. నాకు తెలిసిందల్లా శ్రీనివాసుడే, ఆ ద్వారకాధీశుడే అయినటువంటి ఆ శ్రీకృష్ణుడే కల్కిగా ట్రాన్స్ఫార్మ్ అవుతాడు. ఆయన్ని ఎవరో చూడరు, సూక్ష్మ రూపంలో ఉంటారు, ఉండి ధర్మాద ధర్మాధర్మ రక్షణ చేస్తాడు. అధర్మ ధర్మ సంస్థాపనాయార్థాయ సంభవామి యుగే యుగే, ధర్మ సంస్థాపన చేస్తాడు ఆయన. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగ యుగంలో వస్తాడు. ఇది నాకు తెలిసింది. అందుకని నాకు తెలిసి శోభమ్మ గారి అన్నమయపురాన్ని తిరుపతిలా మార్చేసింది ఆవిడ. మార్చేసి అక్కడే కల్కి ఆవిష్కారాన్ని ఆవిడ ఆవిడ దగ్గర ఆవిడ చేతుల మీదుగా అవడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఆవిడ చాలా ధన్యజీవి. ఎందుకంటే ఆమె మిశ్రా గారు ఆయన సామాన్య వ్యక్తి కాదు. అలాగే బెన మనోహర్ బెహ్రా గారు బెహ్రా గారు మనోహర్ మిశ్రా గారు, వీళ్ళంతా కూడా రమణ స్వామీజీ అని అమాయకుడు ఆయన కర్ణాటక అడవుల్లో తపస్సు చేస్తారంట అక్కడ బార్డర్లలో. కాబట్టి వీళ్ళంతా చాలా మంచి ఆత్మలు. కాబట్టి నాకు అర్థమైంది అదమ్మా, ఏంటంటే మనం కల్కి నామ జపం చేసుకోవాలి. ఇక వెంకటేశ్వరుడు అలా ఉంటాడు, తిరుపతిలో వెంకటేశ్వరుడు ఉంటాడు, కల్కి పుట్టేశాడు, అందులో డౌట్ లేదు.
అయితే అంతం ఎప్పుడు అనుకోవచ్చు అంటారు?
ఇదే కదా అందరూ చెప్పేది అదే, రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇంకంతా స్టార్ట్ అయిపోయింది అంతే.
ముప్పై వరకు ఉందంటారు. ఇంక ఇంకొక ఐదు సంవత్సరాలు.
అంటే ఇంకంతే. అందువలన ఏదో ఉంటాయని బిల్డింగ్లు ఇవన్నీ కట్టకూడదు, బిల్డింగ్లు కట్టడాలు, మోసాలు చేసుకోవడాలు ఇవన్నీ వేస్ట్. ఎందువలనంటే శోభారాజు గారు ఒకటే చెప్తారు, ఆవిడ గొప్ప ఆధ్యాత్మికవేత్త, ఆమెకి సత్యసాయిబాబా గారి యొక్క ఆశీర్వాదం ఆవిడకి సంపూర్ణంగా పుట్టపర్తితో దగ్గరుండి ఆవిడని పాడించుకునేవారు. మా ఆవిడ ఆధ్యా ప్రపంచంలో ఇప్పుడు ఉన్నటువంటి ఆధ్యాత్మికవేత్తల్లో ఆమె she very intelligent. ఆమె ఇంగ్లీష్ మాట్లాడుతుంటే, ఇప్పుడు ఆమె శైలజా కిరణ్ గారి ఫ్రెండ్, ఆమె రామోజీరావు గారి కోడలు ఫ్రెండ్, వీళ్ళు ఇంగ్లీష్ మాట్లాడుతుంటే ఆమె ఆ నిదానము, ఆ చెప్పే విధానము, ఆ ఇంగ్లీష్లో ఆమె భాష మీద పటుత్వము, ఇవన్నీ మనం చూస్తే సాక్షాత్తు శ్రీనివాసుడు ఆ వరపుత్రిక ఆమె. అందువలన మా అన్నమయ్య మానసపుత్రికాండంలో ఏ సందేహము లేదు. అందుకని అంతం ఎలాగంటే ఈ యొక్క రెండు వేల ముప్పై ఈ ఐదు సంవత్సరాల్లో మనకి ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి కలియుగ దైవమైనటువంటి శ్రీనివాసుడు కీర్తించేటటువంటి ఆమె నోటుతో ఆ యొక్క కల్కి పాట వచ్చేసింది, పాడేశారు. ఆ తర్వాత పిల్లలంతా స్టూడెంట్స్, ఆమె స్టూడెంట్స్ అంతా లెజెండ్స్, వాళ్ళు మామూలు లెజెండ్స్ కాదు. ఇప్పుడు అందువలన ఆవిడే ఆవిడేం చెప్పారంటే శోభమ్మ గారు, నీ నీ కూడా వచ్చేది కర్మలే, నీ పుణ్యం పుణ్యకర్మలు చెడ్డ కర్మలు ఎవరికైనా సరే. అందువలన భార్య కానీ భర్త కానీ పిల్లలు కానీ ఆస్తులు కానీ ఇవేమీ రావు, మనకున్నది లిమిటెడ్ టైం. దయచేసి అందరూ కూడా మెహ్రా కాశీనాథ్ మిశ్రా గారు చెప్పినట్టుగా ఆవిడ చెప్పింది నేను చెప్తున్నా, అధర్మం వైపు వెళ్లకుండా ధర్మం వైపు వెళుతూ చక్కగా మీరందరూ కూడా మీ కర్మల్ని పునీతం చేసుకుంటే మీరందరికీ మోక్షం వస్తుంది. కాబట్టి అధర్మం పనులు చేయాల్సినటువంటి అవసరం లేదు. టైం మనకు ఐదు సంవత్సరాలు, టైం is very short అనమాట. కలియుగం అంత మనం అది ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవస్థానం వాళ్ళు చెప్పిన దాని ప్రకారం కూడా సంధికాలం జరుగుతుంది, ఇంకా మలిదశ జరుగుతుందని చెప్పారమ్మా. అయిపోయింది ఇంకా two thousand thirty this is close. And మా గురువు గారు అయినటువంటి ఎక్కిరాల వేదవ్యాస్ గారు కూడా కలియుగాంతం నైన్టీన్ నైన్టీ నైన్ అని ఒక బుక్ రాశారు. అప్పుడు నేను ఇదే క్వశ్చన్స్ అడిగాను అప్పుడు నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు కూడా, గురుగారు ఏంటంటే మరి మా భూములన్నీ కలిసిపోతాయా, సముద్రం అంతా పొంగిపోతాయా అని. అలా కాదురా నాయన, యుగధర్మం మారుతుందని. ఆయన జగద్గురువులు ఆయన ఎక్కిరాల వేదవ్యాస గారు దత్తాత్రేయ స్వామి స్వరూపం, అవతార మూర్తులు. ఒక శోభారాజు గారు, ఎక్కిరాల వేదవ్యాస గారు, ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారు, వీళ్ళంతా సామాన్యులు కాదమ్మా. సాక్షాత్తు హరిహర హిరణ్యాత్మక స్వరూపుడైనటువంటి దత్తాత్రేయ అవతారాలు వాళ్ళు. కాబట్టి అంటే ఆయన ఐఏఎస్ పిహెచ్డి కమాన్ చూపించమని ఎవరన్నా చెప్తారేమో. ఇప్పుడున్న మేము దత్తాత్రేయుడు అవతారాలు అని చెప్పుకునేవాళ్ళు, ఆయన ఐఏఎస్ పిహెచ్డి బ్రహ్మాండంగా చెప్తారు. ఇకిరాల కృష్ణమాచార్యులు గారు లెక్చరర్, ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్, ఆయన బ్రహ్మాండంగా చెప్తారు. అలాగే మన శోభారాజు గారు, ఆమె డాక్టరేట్ ఆమె తర్వాత ఆమె నోరెప్పితే ఇంగ్లీష్ గుబాళిస్తుంది, ఫారినర్సే దండం పెడతారు, అంత అద్భుతమైన ఇంగ్లీష్ నిదానము. పుట్టపర్తి సాయిబాబా గారు పుత్రిక ఆమె, ఆమె కూతురు, ఆమె ఆయన కూతురు. కాబట్టి ఈ విధంగా మంచిగా కలియుగం అయిపోయిందమ్మా పద్మావతి. అందుకని మనందరం కూడా కలియుగం నుంచి సత్యయుగంలోకి వెళ్తాం. ఎంతమంది వెళ్తారంటే మేము అంతా చేతులు ఎత్తాం వెళ్తున్నాం అని. అందరం మనందరం ఇప్పుడు సత్యయుగంలోనే ఉన్నాం. అందువలన కలియుగం closed, chapter is ended, Yuga Dharma has been changed. Now we are in the era of Satyayuga. And మనందరం కూడా మన థింకింగ్ అంతా మారిపోద్ది, క్రూయాలిటీ అంతా పోయి అంతా సాత్వికంగా మారిపోయి మనం మంచోళ్ళం అయిపోతాం అనమాట, దేవతలం అయిపోతాం. అదే చాలు, మనం మనమే దేవాళ్ళం, మనమే దేవతలం, మనమే దేవుళ్ళం. ఇప్పుడు ఇప్పుడు సత్యయుగంలో మనం జ్ఞప్తి మర్చిపోయాం, మనం దేవుళ్ళనే జ్ఞాపకాన్ని మర్చిపోయాం. అదే కలియుగ అంతం అంటే. గురుగారే ఇప్పుడు ఎప్పుడైనా సరే ఏ యుగానికైనా సరే శ్రీనివాసుడే వస్తాడు, విష్ణుమూర్తే పది అవతారాల్లో వస్తాడు. మత్స్య, కూర్మ, వామన ఇవన్నీ అవతారాలు ఎవడన్నా చూశాడా? రాముడు పుట్టాడు అన్నారు, ఇప్పుడు చెప్పేవాళ్ళంతా కాదు అనేవాళ్ళు, అవును అనేవాళ్ళు ఏమన్నా చూసారా? కాబట్టి రా ఇవి శ్రీరామచంద్ర ప్రభువే శ్రీకృష్ణుడిగా ట్రాన్స్ఫర్మ్ అయ్యాడు. ఆ శ్రీకృష్ణుడే మళ్ళీ మనకి శ్రీనివాసుడిగా ట్రాన్స్ఫర్మ్ అయ్యాడు. ఆ శ్రీనివాసుడే కల్కిగా పుట్టాడు. వామనుణ్ణి ఎవరన్నా చూసారా? వామన అవతారం ఎత్తారు. ఇప్పుడున్న వాళ్ళు మనందరం అప్పుడు ఉన్నాం, చూసాం, కానీ మన జ్ఞాపకం లేదు. రాముణ్ణి ఎవరైనా చూసారా? రాముడితో తిరిగాం మనందరం, రాముడితో మనం ధన్యజీవులమయ్యాం. కృష్ణుడితో తిరిగాం, కానీ జ్ఞప్తి పోయింది మనకి. అలాగే కల్కి భగవానుడు ఖచ్చితంగా ఆయన బ్రహ్మంగారు చెప్పింది, వేదవ్యాసులు చెప్పింది అంతా కూడా సమానం వస్తారు. కానీ మనం ఊహించుకోకూడదు ఎలా గుర్రం మీద వస్తారు మనం చూస్తామేమో అని, అలా ఉండదు. సూక్ష్మ రూపంలో వస్తారు. Metaphysics, he will change the nature of the minds, he will change the nature of the propensities, he will make us evolved, మనల్ని ఎవల్యూషన్ చేస్తారు.
చాలా చక్కగా వివరించారు గురుగారు. నాకు ఏదైతే డౌట్స్ ఉన్నాయో అన్నీ కూడా చాలా చక్కగా వివరించారు, ప్రతిదీ కూడాను. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.